హాయ్ అండి, ఈరోజు వీడియోలో సులువుగా సాదా blouse cutting చూపిస్తానండి. ముందుగా క్లాత్ని 4 మడతలు వేసుకొని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైను, ఖర్చు కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకొని కింద ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకొని టేపుతో ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని వచ్చిన దాన్ని అటువైపు కూడా మార్కింగ్ వేసుకుని రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. ఆర్మ్ లూజ్ 7తో వస్తే 3 ఇంచులకి సంకడం 3 ఇంచులకి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని 7 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఇలాగా టేప్ని పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఏ సైజు వరకైనా 1 ఇంచుకి మార్క్ చేసుకుని కరువు స్కేల్తో కరువు తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైను గీసుకున్నాం కదా, దాని దగ్గర హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని హార్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపు 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకుని మొదటి కుట్టు వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసుకుని ఇలా లైన్స్ డ్రా చేసుకుని ఈ మార్కింగ్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మిడిల్లో స్టక్ ఇచ్చేసుకొని 2 లేయర్ని విడదీసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నామని తెలియడం కోసం ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఎవరు అడ్జస్ట్మెంట్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఈ blouse పొడవు వచ్చేసి కింద ఖర్చు వదిలేసి పై షోల్డర్ ఖర్చుతో సహా 14.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని 14 ఇంచులు 14.5 ఇంచులను అటువైపు కూడా ఒక మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఇలా 4 మడతలు వేసుకుని నీట్గా సర్దుకుని నెక్ కింద నుంచి సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ లైన్స్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలండి. ఈ blouse ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇదే 5 ఇంచెస్ని కింద కూడా ఒక మార్కింగ్ వేసుకుని సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే అటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని కరువు స్కేల్తో రౌండ్ తిప్పుకోవాలండి. ఇప్పుడు హార్మ్ లూజు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు నడుము పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. పైన నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, 2 ఇంచెస్ కింద కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకుని ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటే ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని పొడవు వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఆ టాప్ ఈ టాప్ 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఇలా లైన్స్ డ్రా చేసుకుని నెక్ రౌండ్ తిప్పుకొని ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైను, సంక డౌన్ లోతు కోసం ఫ్రంట్ పార్ట్ సంక లోతు కోసం ఇలా అటు ఇటు లైన్స్ డ్రా చేసుకుని హాఫ్ ఇంచ్కి లోతు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఖర్చుతో సహా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజీ పట్టి పొడవు కోసం నెక్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచు కలుపుకుంటే ఉక్సు పెట్టి కాజీ పెట్టి పొడవు అన్నది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇటు ఇక్కడ ఒక లైను అటు ఒక లైను డ్రా చేసుకొని front part neck round mark చేసుకొని ఇప్పుడు పొడవు మార్క్ చేసుకోవాలండి. కిందనే 2 ఇంచెస్ కట్టి ఇటు 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుని ఆది బ్లౌజ్ని తీసుకుని ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకోవాలి.
అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని ఈ చివరి నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని, అలాగే ఇక్కడ ఒక 1 ఇంచ్కి, ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకొని, సైడ్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా కరువు తిప్పుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ వేసుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే రెండో డాట్ కోసం నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలాగా టేప్ ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఆ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో దాన్ని మూడో డాట్కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే అటు సైడ్ మార్కింగ్ పడడం కోసం ఈ విధంగా రఫ్ చేసుకుంటే అటు సైడ్ కూడా మార్కింగ్ పడిపోతుంది. ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకుని స్టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. మిగిలిన క్లాత్ని ఈ విధంగా నాలుగు మడతలు వేసుకుని ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఉల్టా తిప్పుకొని షేప్ బెల్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.